ఓకే, అందరికీ నమస్కారం. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా నేను కూడా ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి మాట్లాడాను. మీ అందరికీ తెలుసు, నేను yarapathineni srinivasa rao ఎమ్మెల్యే గురజాల. పంతొమ్మిది ఇరవై నాలుగు ఒక అరాచక ప్రభుత్వం, ఒక సైకో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో అనేక అవాంతరాలు సృష్టించినప్పటికీ ఈరోజు మరలా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖండమైన మెజార్టీతోని గెలిచిన తర్వాత ఏ రాజధాని లేకుండా చేయాలని చూశారో అదే రాజధానికి ఈరోజు మరలా కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయటం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. గౌరవ భారతదేశ ప్రధానమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఒక దశలో ఇక్కడ ఉండదేమో రాజధాని అనే పరిస్థితుల్లో మరలా చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో మాట్లాడి మరలా ఒక అద్భుతమైన రాజధాని కట్టేదానికి కేంద్ర సహకారం కూడా తీసుకోవటం, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిర్మాణానికి ఎంత నిధులైతే అవసరమవుతాయో అంత నిధులు కూడా ఇస్తానని చెప్పి కూడా చెప్పటం, ప్రాంతాల వారీగా అభివృద్ధి దానికి కూడా నిధులు ఇస్తామని చెప్పటం ఆంధ్రప్రదేశ్కి ఒక శుభ పరిణామం అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మా సొంతం అనుకున్నారు, మా పార్టీ సొంతం అనుకున్న వ్యక్తులు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు వచ్చిన తర్వాత కూడా వీళ్ళలో ఇంకా మార్పు రాల. ఐదు సంవత్సరాలు అరాచకం సృష్టించారు. వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపి ఆస్తులు ధ్వంసం చేసి అరాచకాలు చేసిన వ్యక్తులు నిన్నగా మన వినుకొండలో వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళే ఒక వ్యక్తిగతమైన కక్షలతోని ఒక హత్య జరిగితే దాన్ని పెద్ద రాజకీయం చేసి నిన్న చూస్తే నానాయాగి చేసి అప్పుడే నెల రోజులకే రాష్ట్రపతి పరిపాలన విధించాలా, నెల రోజులకే ఢిల్లీలో పోయి ధర్నాలు చేయాలా, పోలీసుల్ని మీకు మూడు సింహాలు ఉన్నాయి, మీకు గుర్తులేదా అని బెదిరించడం అర్థం చేసుకోవాలి. ఐపీఎస్ఎల్ని, ఐఏఎస్ఎల్ని ఏ విధంగా వాళ్ళ ప్రతిష్ట దిగజార్చారు, ఏ విధంగా దాసోహం అన్నారు సిఐడిల్లో, ఏసీబీల్లో, విజిలెన్సుల్లో మీ జాగీర్లుగా తయారు చేసుకొని వ్యవస్థలు నాశనం చేసుకొని ఈరోజు నెల రోజులకే మీకు ఓర్చుకోలేకపోతున్నారంటే అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ విధంగానే ప్రవర్తించుంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడేది. ఒక వ్యక్తి వినాశకారి అయినప్పుడు రాష్ట్రం ఎంత దుర్బలమైన పరిస్థితులు వెళ్తుందో కూడా మనం చూసాం. ఈ రాష్ట్రం ఎవరి సొంతం కాదు, ఇది ఇది ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల సొంతం. ఇది గుర్తుపెట్టుకోవాలి వైసీపీ నాయకులు ఇప్పటికైనా. వీళ్ళ ప్రవర్తన నేను చూస్తే గవర్నర్ గారి ప్రసంగాన్ని కూడా అడుక్కునే పరిస్థితికి వచ్చారు. సో ఇది ఇంకా అంటే వీళ్ళలో మార్పు రాదు, ఇంకా ఆ పదకొండు కూడా రాకుండా ఉన్నప్పుడే వీళ్ళకి ఇంకా బుద్ధి చెప్పినట్టయింది. సో అందుకనే తెలుగుదేశం కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి స్పష్టంగా ఉన్నాం. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఎవరు కూడా వాళ్ళు చేశారని తప్పులు మనం చేయొద్దు, ఎవరు కూడా ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రోత్సహించొద్దని. గురజాల నా నియోజకవర్గంలో చూస్తే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చంపారు. ఒకళ్ళిద్దరు కాదు, పదకొండు మంది. మాచర్లో ఏడుగురిని చంపారు. నడి బజార్లో తోట చంద్రయ్య అనే ఒక బీసీ నేతని మీరు ఫోటోలు కూడా చూశారు, వీడియోలో కూడా వచ్చింది. నడి బజార్లో ఒక ఎంపీపీ గొంతులకు వస్తే మాట్లాడాల, బీసీ నేతలు చంపితే మాట్లాడాల, ఎస్సీ నేతలు చంపితే మాట్లాడాల, మైనార్టీలు చంపితే మాట్లాడాల. గ్రామాలు గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళారు ఐదు సంవత్సరాలు మాట్లాడాల. చంద్రబాబు నాయుడు గారు పల్నాడు ప్రాంతాన్ని విజిట్ చేస్తారంటే బయట గేటుకి తాళ్ళు కట్టారు. ఇంటి మీదకి దాడులకు వస్తే వినతి పత్రం ఇవ్వడానికి వచ్చారని చెప్పారు. తిట్టిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు, దాడులు చేసిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు, తాళ్ళు కట్టిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు. రాష్ట్ర పార్టీ ఆఫీసు మీద దాడి చేసిన వాళ్ళకి శాసనమండలిలో ప్రతిపక్ష నేత పదవి ఇచ్చారు. ఇంకా వీళ్ళలో మార్పు రాలేదంటే ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అరాచకాలు చేయటమే కాదు, ప్రజాస్వామ్యంలో అభివృద్ధి చేయాలి. అందుకే నా నూట యాభై ఒకటి, నా నూట యాభై ఒకటి, నా నూట యాభై ఒకటి కులాలను అంటగట్టి, మతాలను అంటగట్టి, రాజధాని కులాలు, ఎన్నికల కమిషన్ కులాలు, కరోనాకి కులాలు అంటగడితే ఎక్కడికి పోయారు ఒకసారి మీరు ఆలోచించకుండా, ఇంకా బుద్ధి లేకుండా, విచక్షణ లేకుండా మీరు ప్రవర్తిస్తే మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా రక్షించే పరిస్థితి ఉండదన్న సంగతి కూడా తెలియజేసుకుంటూ, ప్రజలు మాపై ఉంచిన నమ్మకాన్ని బాధ్యతగా మేము స్వీకరించి ప్రజల ఆశయాలు, ఆకాంక్షలు నెరవేరేటట్లుగా కూడా మేమందరం కూడా శాసనసభ్యులం మా నియోజకవర్గంలో పనిచేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆశీస్సుల సహకారంతో నియోజకవర్గాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.